Hi, good morning అందరికీ. Day one in Lambasingi. Climate ఇప్పుడు సెవెంటీన్ డిగ్రీస్ ఉంది. గౌతమ్ నాకు ఫైవ్ ఓ క్లాకే లేవాలి, మనము వ్యూ పాయింట్కి వెళ్దాము అని ఇలా చెప్పాడు. బట్ ఫైవ్ ఓ క్లాక్కి ఇక్కడ టెంపరేచర్ ఫోర్టీన్ డిగ్రీస్ ఉందన్నమాట. అసలు ఫుల్ చల్లగా ఉంది. గీజర్ ఆన్ చేస్తేనేమో వేడి నీళ్ళ కోసం గీజర్ చాలా టైం పట్టింది అనమాట నాకు వేడి నీళ్ళు ఒక బకెట్ నీళ్ళు రావడానికి. కానీ మళ్ళీ వెళ్ళి గౌతమ్ పడుకున్నాడు. ఇప్పుడు సిక్స్ అయింది time, almost six five six ten అట్లా అవుతుంది. మీకు ఒక్కసారి వ్యూ చూపిస్తాను ఎలా ఉందో. రోమి గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు. ఫుల్ చల్లగా ఉంది. It's quite better ఇప్పుడైతే. నైస్. ఇవన్నీ ఒక చిన్న సైజ్ విల్లాస్ అనమాట, ఇండిపెండెంట్ విల్లాస్. అక్కడ క్యాంప్ ఫైర్ అవుతుంది, మంట ఉంది, మంచిగా మనం మంటని ఎంజాయ్ చేయొచ్చు. మా కార్ అక్కడ ఉంది, గౌతమ్ రెడీ చేస్తున్నాడు. సపోజ్ నేను లాక్ చేసేసి ఇప్పుడు మేము వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాము. రోమికి స్టార్ట్ అయిపోయింది చలి, మొత్తం తడి తడిగా అయిపోయింది క్లైమేట్ అయితే. రోమికి ఫుల్ చల్ల పెడుతుంది. డాడా మొత్తం స్నో ఉంది, మంచుతోటి కవర్ అయిపోయింది, ఏం కనబడట్లేదు, మొత్తం మంచు ఉండడం వల్ల. వావ్, ఇక్కడ మొత్తం మంచి పూల చెట్లు ఉన్నాయి.
ఎవరైనా కానివ్వండి, అరకు, లంబసింగి ఇలాంటి మంచి సైట్ సీయింగ్స్, వ్యూ పాయింట్స్ ఉన్నాయి ఎర్లీ మార్నింగ్ చూసేటివి అని ప్లాన్ చేస్తే మాత్రం మీరు ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోవడమే మంచిదండి. సో that night అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మీరు వ్యూ అంతా చూడొచ్చు. అదొక మంచి థ్రిల్లింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. నైట్స్ ట్రావెల్ చేయడానికి అస్సలు ప్రిఫర్ చేయకండి, because ఇవన్నీ కొండ మీద ఉంటాయి కాబట్టి మనం కొండ మీద నుంచి చూడాలి ఇలాంటి సైట్ సీయింగ్స్ అన్ని మ్యాక్సిమమ్. సో అంత ప్రాపర్గా ఉండకపోవచ్చు రోడ్ కూడా. అండ్ నైట్ టైమ్ అంత రిస్క్ చేయడం కూడా, అన్ని స్టంట్స్ చేయడం కూడా మంచిది కాదు. మేము వెళ్ళిన దగ్గర అయితే ఘాట్ రోడే మొత్తము. వెరీ హానెస్ట్లీ అసలు ఏదైతే సైట్ సీయింగ్ ఉందో అదంతా కొండ కిందనే మన వెహికల్ పార్క్ చేసేస్తే అక్కడ నుంచి మనకి జీప్స్ అవైలబుల్ ఉంటాయి. పర్ హెడ్ సిక్స్టీ రూపీస్ చొప్పున వాళ్ళు తీసుకుంటారు. సో మనము అక్కడంతా ఇది యాక్చువల్లీ tribal ఏరియా అండి. అక్కడ ఉన్న వాళ్ళకి అణువణువు చాలా తెలుసు, ఎక్కడ ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి అని అనేది. మనం మన పర్సనల్ వెహికల్లో వెళ్తే మనకి తెలియకపోవచ్చు. కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల కొంచెం you know injuries అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. Because road సాఫ్గా ఉండదండి, ఈవెన్ రోడ్ కాదు, మొత్తం రాళ్ళు రప్పలతోటి గతుకులు గతుకులుగా ఉంటుంది. అలాంటి స్టంట్స్ చేయకపోవడం మంచిది కాబట్టి మనము వాళ్ళతో జీప్లో వెళ్ళడమే సేఫ్ అనమాట. సో ఇది ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఉండదండి, అన్నీ వాళ్ళే పండించుకుంటారనమాట. వాళ్ళ ఇంటికి దగ్గరలో స్థలంలోనే అన్నీ వాళ్ళే పండిస్తారు. సో వీళ్ళు మనకి ఇప్పుడు ఏవైతే మనం కొనుక్కోవడానికి ఇక్కడ అక్కడ అమ్ముతున్నారో అవన్నీ వాళ్ళు వేరే ప్లేస్ నుంచి తెస్తారు. సో చాలా దూరం నుంచి తెస్తారు కాబట్టి వాళ్ళకి పది రూపాయలు ఎక్కువ ఇచ్చే తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇవి దగ్గరలో దొరకవు, వీళ్ళు అలాంటివి కూడా తినరు. వాళ్ళు చాలా న్యాచురల్ ఫుడ్ తింటారనమాట. వాళ్ళ దగ్గర ఎలక్ట్రిసిటీ ఉండదు, టీవీ ఉండదు, కానీ వాళ్ళ రోజు అంత యాక్టివ్గా గడిచిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అన్నీ పండిస్తారు, మంచిగా అగ్రికల్చర్ చేసుకుని వాళ్ళు ఆ పూటకి సరిపోయేంతలా చేసుకుని వాళ్ళే తింటారనమాట. సో వీళ్ళు ఏదైనా షాప్ చేయాలి, మనకి అన్నీ అమ్మాలి అని అంటే వాళ్ళు నర్సీపట్నం కానివ్వండి, అర ఇంకా కొన్ని ప్లేసెస్ పాడేరు, లేకపోతే తుని ఇలా వెళ్ళి తీసుకొస్తారంట.
మ్యావ్ మ్యావ్. వా అసలు అక్కడ డౌన్ చాలా బాగుంది. ఇంకా ఇట్లా అంతా స్నో అంతా సీనరీ ఉన్నట్టుంది చూడు. అగో సన్ అక్కడ వస్తుంది, ఇంకా రాలేదు కానీ. నానా నువ్వు ఇట్లా స్టన్స్ చేయకమ్మా ప్లీజ్. ఏ ఒకటిస్తా. This is a crowd.
మేము వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తున్నప్పుడు కొంతమంది అండి ఆల్రెడీ చూసేసి రిటర్న్ అవుతున్న వాళ్ళు, ఏముంది అక్కడ అనవసరంగా ఎంట్రీ ఫీ ట్వంటీ రూపీస్ పెట్టారు, సిక్స్టీ రూపీస్ పెట్టారు అంటూ అనవసరమైన మాటలు మాట్లాడుతూ వస్తున్నారు అనమాట. ఫన్ చేసుకుంటూ వస్తున్నారు. బట్ వాళ్ళు చాలా మిస్ అయ్యారు. వెరీ అంటే మంచి సన్ రైజ్ అవ్వడము మిస్ అయ్యారు, మంచు ఎలా పోతుంది, క్లౌడ్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ వాళ్ళు మిస్ అయిపోయారు. ఎర్లీ సన్ రైజ్ అండి, ఇది నేను చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను. ఇది నేను క్యాప్చర్ చేశాను.
Sun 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 ఏ రోమి సన్ చూడు రోమా.
సన్ రైజ్ చూసాక నాకు అనిపించింది, మీరు అంత పొద్దున్నే లేచి ఈ వ్యూ పాయింట్కి వచ్చింది ఎందుకు, ఇలాంటి మంచి బ్యూటిఫుల్ సీనిక్ ఎన్విరాన్మెంట్ చూడాలనే కదా. అలాంటిది చూడకుండా ఎలా వెళ్ళిపోయారో అంతమంది. అసలు కొంతమంది తొందర ఉంటుంది అని అంటారు కదా, అలాగా వాళ్ళు అనవసరంగా ఇట్లాంటి మంచి బ్యూటిఫుల్ సీన్ మిస్ అయిపోయారు. అండ్ మీరు నమ్మరు అసలు, పొద్దున్న రాత్రి ఎంత చలి ఉంటుందో మధ్యాహ్నం అలానే ఎండ కూడా ఉంటుంది ఇక్కడ. ఆ ఎండకి అయితే మేము వచ్చేటప్పుడు స్వెటర్ వేసుకొని అన్నీ కప్పుకొని వచ్చాము, వెళ్ళేటప్పుడు స్వెటర్ తీసేసాము. అంతే, ఆ వేడి మాకు తగిలేస్తుంది, ఆ ఎండని తీసుకోవాలి అని అనిపించింది.
అంటే ఇక్కడ అంత పండుతుంది.
ఇప్పుడు పసుపు కూడా నేను తెంపుకున్నా తోటలో నుంచి. రోమి వెనక్కి వచ్చి ఏమైంది, వెళ్దామా? ఓకే.
ఇవి అక్కడి వారి ఇల్లులు అనమాట. ఎంత సింపుల్గా ఉన్నాయో. అంటే బేసిక్ థింగ్స్ అంటే ఇంట్లో ఫ్యాన్ ఉండదు, లేకపోతే ఇంట్లో ఒక చిన్న మంచం ఉంటుంది అంతే, ఒక చిన్న పొయ్యి, వండుకోవడానికి నాలుగైదు గిన్నెలు, కట్టుకోవడానికి నాలుగైదు బట్టలు. అసలు ఇంత సింపుల్ లైఫ్ నిజంగా మనం లీడ్ చేయగలుగుతామా అని అనిపించింది. నిజంగా లీడ్ చేయలేము, ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అలా ఉంది. ఇలాంటి లైఫ్ స్టైల్లో మనము ఇమడగ ఇమడలేమన్నమాట. వీళ్ళు కూడా వచ్చి సిటీలో ఉండలేరు, అదైతే ఇంపాసిబుల్.
ప్రకృతి బిడ్డలు.
సో వీళ్ళు వీలేనండి, ఎంత న్యాచురల్ లైఫ్ వీళ్ళు లీడ్ చేస్తున్నారో వీళ్ళని చూసాకనే అర్థమైంది. అండ్ ఇక్కడ అంతా జీప్స్ ఉన్నాయి చూడండి, ఇవి రిటర్న్ తీసుకెళ్ళడానికి అనమాట. సేమ్ అలానే చార్జ్ చేస్తారు, per head twenty fifty some range అనమాట. సో అంతా అయిపోయింది. మేము కొండ కూడా దిగేసాము. ఇంకా మా కార్ తీసుకొని మేము కొన్ని సైట్ సీయింగ్స్ ఇంకా కొన్ని ఉండే అనమాట, ఫార్మ్స్ అలాంటివి, అవన్నీ చూసుకొని ఇంకా మేము డైరెక్ట్గా మా విల్లాకి వెళ్ళిపోతున్నాము. అక్కడ నుంచి మేము ఫ్రెష్ అయిపోయి చెక్అవుట్ చేసేసి ఇంకా ఇంకా అరకుకి వెళ్ళాలి. సో అరకు ప్లాన్ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పాను కదా. అయితే మేము వెళ్ళే దారిలో మాకు కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి అన్నమాట. సో అవి కూడా ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాము. స్ట్రాబెర్రీ ఫార్మ్స్, మొత్తం స్ట్రాబెర్రీస్ ఎంత బాగున్నాయో. ఇదంతా మనం తెంపుకోవడానికి అస్సలు కుదరదు, అసలు తెంపకూడదు కూడా. ఎందుకంటే వాళ్ళు ఇవి అమ్ముకునే వా దాంతో బ్రతుకుతారు కదా, వాళ్ళ జీవనాధారమే ఇలాగా. సో మనము అవి వేస్ట్ చేయకూడదు మన సరదా కోసం అనేసి. అందుకే మేము ఎవరం తెంపలేదు, అక్కడే అమ్ముతున్నారు వాళ్ళు, తెంపి అవి తీసుకున్నాము, కొన్నామన్నమాట.
తర్వాత లంబసింగి మార్నింగ్ మార్కెట్ ఇదంతా చూసేసి తర్వాత డైరెక్ట్గా విల్లాకి వెళ్ళిపోయాము.
బాక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. తర్వాత.
చెక్అవుట్ చేసి మళ్ళీ మేము అరకుకి ట్రావెల్ చేయాలి కాబట్టి.